ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదైతే తీన్మార్ మల్లన్నకు సంబంధించి అనేకమైనటువంటి అంశాలు, అంటే ఆయన ఆఫీస్లో mlc mallanna ఆఫీస్లో కాల్పులు జరిగినట్టుగా జాగృతి సంబంధించినటువంటి కార్యకర్తలు కానీ కవి కల్వకుంట్ల కవిత అభిమానులంతా వచ్చి దాడి చేసినట్టుగా ఏదైతే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ బిడ్డ అభిమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వచ్చి దాడి చేసినట్టు, అంటే వాళ్ళంతా కూడా వచ్చి ఆయన teenmar mallanna చేసినటువంటి వ్యాఖ్యలపైన వాళ్ళు వచ్చి మొత్తానికి ఏదైతే ఆఫీస్ మీద పడి పలగొట్టడం అంటే దాడి అంటారు. మరి ఈయన కూడా ఒక నేను ప్రత్యేకంగా ఏం చెప్తా ఉన్నా అంటే teenmar mallanna ఒక అభిమానిగా, ఎందుకంటే గతంలో teenmar mallanna బహుజనవాదం అంటే తిరిగినటువంటి వ్యక్తిని, ఏదైతే teenmar mallanna స్టేట్ కమిటీ మెంబర్గా ఉన్నటువంటి వ్యక్తిని, ఇదే శ్రీకాంత్ రెడ్డిగా ఏదైతే నువ్వు బహుజనవాదం అంటే కదిలినటువంటి వ్యక్తులుగా చెప్తా ఉన్నాం. ఇవాళ గన్ ఫైరింగ్ ఇష్యూ కానీ అనేకమైనటువంటి అంశాలు చూస్తూ ఉంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదో రాజకీయ రచ్చర్లే రేపబోతా ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది teenmar mallanna. ఎందుకంటే క్లియర్గా గతంలో కూడా క్యూ న్యూస్ పైన అనేకమైనటువంటి దాడులు జరిగినాయి. కానీ ఏది కేటీఆర్ మనుషులు వచ్చి దౌడబలగొట్టిరు అనేది శనార్తి తెలంగాణ ఆఫీస్లో కానీ ఇంకా అనేకమైనటువంటి మరి వాళ్ళపైన ఇప్పటివరకు జరిగినటువంటి చర్యల సంగతి ఏంది, ఏదైతే ఇప్పటి వరకు కూడా ఇంతవరకు వాళ్ళకి ఎటువంటి శిక్షలు పడ్డాయి అనేది teenmar mallanna సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇక అది పక్కకు పెడితే ఈరోజు కాల్పులు జరిపినటువంటి సందర్భం చూసినట్లయితే ఏదైతే ఇదే బీసీ బిడ్డలు అంటే ఏదైతే బీసీలకు న్యాయం జరుగుతుంటే బీసీలకు ఏదో కొత్త గొప్ప జరుగుతుంటే నీకేందని కల్వకుంట్ల కవితని క్లియర్గా teenmar mallanna ఏమంటా ఉండంటే కంచం పొత్తుందా మంచం పొత్తుందా అని మాట్లాడుతూ ఉండు. సిగ్గు శరం ఉందా teenmar mallanna అంటా ఉన్నా నేను. ఎందుకంటే నువ్వు గతంలో బహుజనవాదం ఎత్తుకొని గతంలో నీకు అంబేద్కర్ గారి విగ్రహం ఎక్కడ కనపడితే అక్కడ దండలేసుకుంటూ పోయినటువంటి పరిస్థితి ఉండే. ఇవాళ నీకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు గుర్తులేరు, బహుజనవాదం అంటే గుర్తులేదు. ఇక తెలంగాణ రాష్ట్రంలో కొంతమంది కొంతమంది వరకు ఏ విధంగా తయారయ్యారంటే పంది అంటే పంది, ఇంకోటి అంటే ఇంకోటి అన్నట్టుగా తయారైనటువంటి పరిస్థితి. ఎందుకంటే వీడు ఏ పార్టీలోకి పోయినా ఆ భజన చేయంగానే వానికి సంబంధించినటువంటి కొంతవరకు ఏది స్టేటస్లు పెట్టాలనడం, కామె నీ కామెంట్ల ముచ్చట్లు మాకు తెలియంది కాదు. ఇదే శ్రీకాంత్ రెడ్డికి నీ కామెంట్ల ముచ్చట కానీ ఇటువంటివన్నీ మాకు తెలియంది కాదు. ఇక ప్రత్యేకంగా కొంతమంది బీజేపీ నాయకులకు కానీ వారైతే దగ్గరుండి చూసినటువంటి వ్యక్తులు నీ గురించి. ఇక teenmar mallanna నిన్ను ఒకటే అడుగుతా ఉన్నాం, ఇప్పుడు నువ్వు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి నీకు సమంజసం అనిపిస్తూ ఉన్నాయంటే ఆయన ఏమేం చెప్తున్నారంటే కంచం పొత్తు అంటే కలిసి తినడం, మంచం పొత్తు అంటే బియ్యం ఇచ్చుకోవడం అని మాట్లాడుతూ ఉన్నావు. మంచం పొత్తు అనేది నువ్వు బియ్యం ఇచ్చుకోవడం అని మాట్లాడుతూ ఉన్నావు. బియ్యం ఇచ్చుకోవడంలో చాలామంది ఇప్పటికీ అనేక మంది కులాంతర వివాహాలు చేసుకున్నటువంటి కుటుంబాలు అనేకం ఉన్నాయి. ఇటు ఎవరి ఎవరింట్లో అయినా ఇటు ఓసీయా, బీసీయా, ఎస్టీయా, ఎస్టీయా, ఇంకొకడ ఎలమ ద్వారా ఇంకోడ ఇంకోడ అని కాదు, ప్రతి ఒక్కరి దాంట్లో కులాంతర వివాహాలు అనేకం జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ప్రత్యేకంగా కులాల్ని రెచ్చగొట్టుకుంటా ఈ ప్రత్యేకంగా ఈరోజు జరిగినటువంటి సంఘటనలో ఏదైతే గన్ ఫైరింగ్ చేసిర్రు, రేపు నీ అభిమానులు లేకుంటే ఇంకొంతమంది కొంతమంది భజన బ్యాచ్లు కొంతమంది ఉన్నారు కదా, ఏది వందల కోట్లు మిల్లులు రైస్ మిల్లులలో సంపాదించిన పైసలు ఉంటే ఏడాడ రాష్ట్ర వ్యాప్తంగా బగ్గు అన్న తెలంగాణ అని ఏయో స్టేట్మెంట్లు కనిపిస్తూ ఉన్నాయి. ఆ బగ్గు అన్న మేము చూసి చూసి చూస్తూనే ఉన్నాం, ఇప్పటికి కూడా చూస్తూనే ఉన్నాం. కాకపోతే దాని గురించి అది చెత్తరా నాయన, దాని గురించి ఎందుకురా నాయన అనుకుంటే అనేటటువంటి పరిస్థితి ఉన్నప్పటికి కూడా ఎందుకు మాట్లాడాల్సి వస్తూ ఉందంటే, అదే గన్ ఫైరింగ్లలో అదే బీసీ బిడ్డలు ఒకవేళ తీన్మార్ మల్లన్నకు సంబంధించినటువంటి అభిమానులైనా సరే, లేదంటే ఇంకొకరైనా సరే, ఇప్పుడు కవితకు సంబంధించినటువంటి అనుచరులైనా సరే, ఒకవేళ ప్రాణాలు పోయి ఉంటే పరిస్థితి ఏంది? నీ నోరు పైన కింద రెండు అదుపులో పెట్టుకొని మాట్లాడి ఉండి ఉన్నట్లయితే ఈరోజు ఈ పరిస్థితి ఉండేదే కాదు. ఇంకా కొంతమంది చాలా వరకు కూడా ఛానల్స్లలో కూడా ఏది కొంతవరకు teenmar mallanna పైన దాడిని ఖండించాలి అని అంటా ఉన్నారు. ఖండిద్దాం, ఎంతవరకు ఖండిద్దాం? గతంలో teenmar mallanna జైలుకు పోతే పాదయాత్రలు చేసిన వాళ్ళం మేము. గతంలో teenmar mallanna జైలుకు పోతే ఆయన కోసం కొట్లాడినటువంటి వ్యక్తులం మేము. ఇప్పటికి కూడా teenmar mallanna ఆఫీస్ పైన దాడిని కూడా మేము ఖండిస్తూనే ఉన్నాం. కాకపోతే ఏంటంటే teenmar mallanna నువ్వు నోరు అదుపులో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అడ్డగోలుగా మహిళల పైన కానీ ఇంకొకరి పైన కానీ వ్యాఖ్యలు చేస్తే ఈ రకంగా తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. ఇక నువ్వు ఇంకా కూడా నేను ఆహో ఇంకా ఇంక నీకు ఏముంటుందంటే మంచో చెడో చర్చ నా గురించి జరగాలిగా అంటాడు. మంచి అయినా చెడైనా చర్చ నీ గురించి జరగాలనేటటువంటి ఉద్దేశం నీకు ఉంది. కానీ ఇప్పుడున్నటువంటి నేపథ్యంలో నువ్వు లంగ మాటలు కానీ దొంగ మాటలు కానీ ఇంకా ఎన్ని చెప్పినా కూడా జనాలు వినేటటువంటి పరిస్థితుల్లో లేరు. ఎందుకంటే నువ్వు ఇప్పటికే కాంగ్రెస్ని తిడితే, గతంలో కేసీఆర్ని తిడితే నన్ను ఎత్తుకున్నారు అనుకున్నావు, ఇవాళ రేవంత్ రెడ్డిని తిట్టినా కూడా ఎత్తుకుంటారు అనుకున్నావు. రేవంత్ రెడ్డిని తిడితే ఇంకేమన్నా, రేవంత్ రెడ్డిని ఒకవేళ ఈ ఒకవేళ ఇంకా ఏమన్నా చేసేటటువంటి ప్రయత్నం ఉంటే ఇంకేదో మంత్రి పదవులు ఏమో వస్తాయి అనుకున్నావు. ఇప్పటికే నీకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు. అవి కూడా ఎందుకంటే పైసలు పంచి గెలిచినటువంటి పదవి అది. ప్రజల నిజంగా ప్రజా తీర్పు కాదు అది ఆ రోజు నీకు జరిగింది. నువ్వు నిజంగా ప్రజల కోసం పనిచేసేటటువంటి వ్యక్తివే అయితే పైసలు పంచి నువ్వు ఓట్లేసి గె గెలిపించుకోలేదా? అది సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇకపోతే బీసీ రాగం ఎత్తుకున్నావు. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలోనే కాదు యావత్ దేశం ప్రపంచంలో మొత్తం కూడా బీసీ అనే అంటే వెనకబడ్డటువంటి అందరికీ కూడా నేనే దేవుణ్ణి అనే విధంగా ఇవ్వలేదు teenmar mallanna పొంకనాలు కొడతా ఉండు. నీ బహుజనవాదం ఎక్కడికి పోయిందిరా teenmar mallanna? ఒకసారి గుర్తు చేసుకో. నువ్వు చెప్పినటువంటి మాటలేంది, చేసింది ఏంది, ఇప్పుడు చేస్తున్నది ఏంది? రెచ్చగొడతా ఉన్నావు. ఇప్పుడు ఎందుకు అనాల్సి వస్తూ ఉందంటే ఒకవేళ అక్కడ ఏదైనా బిడ్డలది ప్రాణాలు పోయి ఉంటే పరిస్థితి ఏంది? అవసరమైతే teenmar mallanna అనేటోడు ఇంకా గతంలో అంటే గతంలో ఆడ జరిగినటువంటి దాడుల సంగతి మాకు తెలుసు. అక్కడ ఏ రకంగా దాడులు జరిగినాయి, ఏం చేసిర్రు, ఏం కథ అనేది తెలుసు. వాడు అవసరమైతే తన అభిమానులే కాదు, వాని పక్కన ఉన్న ప్రాణాలు తీసి కూడా వానికి పాజిటివ్ అయ్యేటట్టు చేసుకునేటటువంటి పరిస్థితుల్లో ఇవాళ teenmar mallanna ఉన్నాడు తప్పించి, ఇక చింతపండు నవీన్, ఈ చింతపండు నవీన్ ఉన్నాడు తప్పించి ఇంకొక మాట లేదు. ఇకపోతే ఈయన గురించి ప్రత్యేకంగా ఇప్పుడు ఎందుకు చెప్పాల్సి వస్తూ ఉందంటే, ఈ కల్వకుంట్ల కవిత మాకు చుట్టమేం కాదు, teenmar mallanna అయితే నా చుట్టమే. ఎందుకంటే ఆయన గతంలో ఇప్పటికీ మా కుటుంబ సభ్యులకైనా ఎవరికైనా సరే తీన్మార్ మల్లన్నే మల్లన్న తర్వాతనే ఎవరు ఎవరైనా అనుకునేటటువంటి పరిస్థితులలో నేను ఉండి ఇప్పటికీ ఉన్నటువంటి వ్యక్తిగా చెప్తా ఉన్నా. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని నీకు నిన్ను నమ్మినటువంటి ప్రజల కోసం పనిచేయడం నేర్చుకో. ఇట్లాంటి చిల్లర రాజకీయాలు చేసుకుంటా గన్ను తీసుకొని అంటే రేపు నువ్వు ముఖ్యమంత్రి పోయి ఇంకోటి అయితే ఇంకా ఇదే గన్నులు తీసుకొని కాల్చి చంపుతావారా? అంటే నీ బెదిరింపులు అన్నట్ట ఇది? పోయి పోనీ వచ్చిన వాళ్ళైనా కల్వకుంట్ల కవితకు కూడా మరి నీ ఆమె ఆమె దగ్గర కూడా అయ్యే ఉన్నాయి, ఆమె కూడా నీకున్న సెక్యూరిటీ ఉంది, ఆమె కూడా నువ్వెట్ట ఎమ్మెల్సీ అయినో, నువ్వు పైసలు పంచేట ఎమ్మెల్సీ అయినో, ఆమె వాళ్ళ అయ్యే ఇస్తున్నా ఇంకో రకంగానో ఎమ్మెల్సీ అయింది కదా, వాళ్ళ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి అయింది కదా, వాళ్ళ కుటుంబం నుంచి వచ్చినటువంటి నేపథ్యంలో మరి నీ సంగతి ఏంది teenmar mallanna? అంటే బీసీ బిడ్డల ప్రాణాలు తీయాలని చూస్తూ ఉన్నావా ఇంకను? ఇప్పటికైనా మార్పు తెచ్చుకొని తీన్మార్ ఇంకా కొంతమంది ఉన్నారు, ఇక కొంతమంది ఇది కుల సంఘాల పేరుతోటి చెయ్యాలి ఇంకో రకంగా చేయాలనేటటువంటి కార్యక్రమాలు కొంతమంది జర్నలిస్టులలో కూడా ఉన్నది. వాళ్ళు కూడా జర్నలిజానికి కులం మతం రక్తం కానీ ఏది ఉండదు. రాజకీయాల్లో తిరిగేటటువంటి వ్యక్తులకి దాదాపుగా ప్రతి ఒక్కరు కూడా కుల మత భేదాలు అనేటటువంటి ఉండనటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఇంకా కొంతమందిని అదే విధంగా కులాలను మతాలను రుద్ది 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 జనాలను రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందులో మరీ ముఖ్యంగా త్రీ teenmar mallanna ఉన్నాడు. ఎందుకంటే వీ నోటికి ఏది వస్తుంది, నోట్లంగా వస్తుందా కిందంగా వస్తుందా ఇంకా వానికే తెలవాలి ఆ మాటలు ఇప్పుడున్నటువంటి నేపథ్యంలో. గతంలో నువ్వు చెప్పినప్పుడు ఏ రకంగా వినరు, ఇప్పుడు ఎందుకు వినట్లేరు నీ మాట? ఇప్పుడు నేనేదో నా ఆఫీస్ పైన దాడి చేసి నిన్ను చంపినా కూడా ఇలా పట్టించుకునే దిక్కు లేదు, ప్రజలు నమ్మేటటువంటి పరిస్థితులు లేరు. ఒకసారి ఆలోచించుకో teenmar mallanna, ఎందుకంటే నీకు ఒక కుటుంబం ఉంది, వాళ్ళు అదే వ్యాఖ్యలు ఒకవేళ చేస్తే ఏ రకంగా ఉంటుంది అనేది ఇప్పుడు నువ్వన్న వ్యాఖ్యలే, కంచం పొత్తు మంచం పొత్తు అన్నాడు, గయ్యే వ్యాఖ్యలు మళ్ళీ నీ పైన వాళ్ళు చేసుకుంటే ఏ రకంగా ఉంటుంది? అది అనొచ్చా? అటువంటి పదాలు వాడొచ్చా? ఎంతవరకు సమంజసం అది? నిన్నే ఇంకో రకంగా చెప్పాలంటే నీ కుటుంబమే కొంతవరకు దూరం పెట్టినటువంటిది అని నీ నోట్ల నుంచే స్వయంగా గతంలో చెప్పిన ఒక సందర్భంలో దేనికి చెప్పినావు తెలియదా? కాబట్టి ఇప్పటికైనా ఏది ఏమైనప్పటికీ కూడా తీన్మార్ మల్లన్నయ్య teenmar mallanna teenmar mallanna నీ మాటలకు కాలం చెల్లింది. ఇప్పటికైనా నీ డ్రామాలు ఆఫీస్ కూలగొట్టినా వాడి కిరాయి ఏం కడుతున్నావు ఏమో కానీ వాని ఆఫీసు కూల మొత్తం పోయినా కూడా ఏమైనా ఇన్సూరెన్స్ ఏమైనా ఉంటే చేయించుకోమని చెప్పు. ఎందుకంటే నువ్వు చేసేటటువంటి వ్యాఖ్యలు అట్లున్నాయి. వాళ్ళు ఏంటంటే నేను క్యూ న్యూస్ ఆఫీస్ పెట్టినాక కిరాయిలు బాగా పెరిగినాయని గతంలో అనేక అంశాలు చెప్పిండు. అసలు క్యూ న్యూస్కి ఓనర్ వాడు, జీతగాడోడు, అసలు అది ఎమ్మెల్సీ మల్లన్న ఆఫీసా, క్యూ న్యూస్ ఆఫీసా, క్యూ న్యూస్ జీతగాని ఆఫీసా? ఒకసారి ఏమో ఛానల్లో teenmar mallanna Q news office అంటాడు, దాడి మల్లన్న పైన, మల్లన్న ఆఫీస్ పైన దాడి, ఒకసారి క్యూ న్యూస్ ఆఫీస్ పైన దాడి, చింతపండు. అసలు ఓనర్ ఓడరా నాయన?
అది ప్రజలకు సమాధానం చెప్పు. మూ మూడు రెండేళ్ళకు ఒకసారి మారుస్తావు ఒక్కొక్కరి పేర్లు. ఇప్పుడు ఒక కొత్త పేరు ఉన్నది, ఇంకా ఆ పేరు నేను చెప్పాల్సినటువంటి అవసరం లేదు. రేపు వాని కూడా నువ్వు ఏం చేసేది తెలియదు. ఎందుకంటే నువ్వు ఒకవేళ బినామీలుగా పెడితే వాని నువ్వు ఏం చేస్తావో కూడా మాకైతే అనుమానాలే వ్యక్తమవుతూ ఉన్నాయి. కొంతమంది దోస్తులు ఇప్పటికే ఎవరైతే కొంతమంది ఉన్నారో వాళ్ళని కూడా నువ్వేం చేస్తావు నాకైతే భయం అవుతా ఉంది. వాళ్ళంతా నాతో మంచిగా ఉండేటటువంటి వ్యక్తులే, కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉంటే అటువంటి పరిస్థితి మాత్రం అక్కడ కనిపిస్తూ ఉంది. ఎంతకైనా తెగించేటట్టు నువ్వైతే ఉన్నావు. ఇప్పటికైనా నోరు అదుపులో పెట్టుకొని teenmar mallanna బీసీల కోసం, బహుజనవాదం కోసం ఇంకా నువ్వు కొట్లాడాల్సినటువంటి అవసరం ఉంది తప్పించి ఇటువంటి చిల్లర పంచాయతీలు పెట్టుకుంటా వాని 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 దాంట్లో వాని ముడ్లు ఏలు పెట్టి కట్టె పెట్టి ఏదో చేస్తే ఇంకో రకంగా చేసి నీ దగ్గరకు వచ్చి మళ్ళీ వాడు వాతలు పెడతాడు అనేటటువంటి పరిస్థితి. అంటే ఈ పదాలు ఎందుకు వాడాల్సి వస్తా ఉంటే నువ్వు నువ్వు మాట్లాడే అన్నీ ఇట్నే ఉన్నాయి, పచ్చి లంగా మాటలే ఇప్పుడు చెప్తా ఉన్నావు ప్రతిదీ కూడా. కాబట్టి ఇటువంటి పదజాలం వాడాల్సి వస్తూ ఉంది. ఇప్పటికైనా సిగ్గు, శరం, మానం, మర్యాద ఏమన్నా తీన్మార్ మల్లన్నకు ఉంటే మారి నువ్వేదైతే బహుజనవాదం ఎత్తుకున్నావో దానికోసం తిరిగి తిరిగేట వాళ్ళకు కూడా ఒకటే చెప్తా ఉన్నా, మీ సమయాన్ని చాలా వరకు కూడా వృధా చేసుకోకుండా. ఎందుకంటే చాలామందిని కొంతమంది వ్యక్తులు ఏ విధంగా చూస్తారంటే వాడెందుకు వచ్చిండు. కొన్ని కొన్నిసార్లు చూస్తే నాకు అనిపిస్తుంది, గతంలో ఒకసారి ఒక చిన్న చిన్నది చెప్తున్న ఉదాహరణ, ఒకసారి గతంలో teenmar mallanna జైల్లో పడితే ఆయన కోసం ర్యాలీలు చేసి అన్నీ చేసి ధర్నాలు చేసి అన్నీ చేసి పోతే లాస్ట్కి కొంతమంది ఏది జైలు నుంచి విడుదల విడుదల కాబోతున్నటువంటి నేపథ్యంలో కొంతమంది అభిమానులు వస్తారు కదా కొంతవరకు వేరే జిల్లాల నుంచి కానీ వచ్చి పాటలు పాడుకుంటూ ఆటలు ఆడుకుంటూ అక్కడ అన్నీ అన్నీ చెప్తే చెప్పి ఆడ అన్ని కార్యక్రమాలు చేసిన తర్వాత బయటికి రాగానే జంపు కారేసుకొని వచ్చినోడు కనీసం అసలు ఆడు ఎవడు, ఎక్కడి నుంచి వచ్చిండు, దేనికి వచ్చిండో వానికి అర్థం కాకుండా వాళ్ళు పాపం గందరగోళానికి గురైనటువంటి పరిస్థితి ఉన్నది ఆడ కొంతమంది. కాబట్టి ప్రజలారా, అభిమా వివిధ పార్టీ రాజకీయ పార్టీ అభిమానులారా, మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, భౌతిక దాడులకు మీరు కూడా ఎంతవరకు కూడా పోవాల్సినటువంటి అవసరం లేదు. ఎవరి కోసం మీరు గల్లాలు చింపి అడగాల్సినటువంటి అవసరం లేదు. నిజంగా teenmar mallanna తప్పు చేస్తే చట్టపరంగా ఏ శిక్షలు వేయాలనో అవి చేయాల్సినటువంటి అవసరం ఉంది తప్పించి ఇక భౌతిక దాడులకు చేసుకుంటా పోతే ఇక వాడు తీసి గన్ను తీయ, వీడు తీసి పెన్ను తీయ, ఇంకొకటి తీయ, ఎందుకు ఇవన్నీ? సచ్చేది ఎవరు? మళ్ళీ ఇదే ఎవరైతే జెండాలు మోసి తిరిగినటువంటి వ్యక్తులే ఉంటారు. మళ్ళీ వీళ్ళని ఏమైనా పట్టించుకుంటారా అంటే అది లేదు, అటువంటి ఏముండదు. కాబట్టి teenmar mallanna ఇప్పటికైనా సిగ్గు, లజ్జ, బుద్ధి, జ్ఞానం, మానం, మర్యాద, మగోనికి మానం ఏంద్రా, ఆడదానికి ఏంద్రా అనేటటువంటి పదజాలం కూడా ఇంకా నువ్వు ఇక నువ్వు ఏం మాట్లాడతావు నీకే తెలియదు. తీన్మార్ మల్లిగాడు ఏం మాట్లాడతాడో నీకే అర్థం కాదు. కాబట్టి నీ భాషలో చెప్పాలంటే పచ్చి కారు కూతలు బంద్ చేయి తీన్మార్ మల్లయ్య అని స్పష్టంగా చెప్తా ఉన్నా. ఇప్పటికైనా teenmar mallanna మారు, బహుజనవాదం కోసం కానీ నిజాయితీగా కొట్లాడితే నీకు మద్దతు ఉంటుంది. లేకపోతే చెప్పుల దండలేసి ఇంకెన్ని చూడాల్సి వస్తుందో, ఇంకా ఇంకా అనేకమైనటువంటి కార్యక్రమాలు ఎన్ని చూడాల్సి వస్తాయి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది.